ఇంద్రుడు ముందుడు ఇంద్రుడు దేవేంద్రుడు ఇంద్రుడు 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 ఇంద్రుడు.
నారదా చెప్పావా?
చెప్పి ఉన్నానయ్యా. ఏమో భలే కోపంగా ఉంది లేవయ్యా.
ఇప్పుడు నీవు శాంతపరచలేదా?
చెప్పి ఉన్నాను కానీ నీవు ఒక్కసారి మాట్లాడవయ్యా ఆమెను.
ఎవరు?
నీవే
నేనేమి మాట్లాడవలసినది? ఆమె కోపముల చేత ఉన్నది కదా.
చిన్నగా మెల్లగా వెళ్ళి మాట్లాడవయ్యా, నేను శాంతపరిచి ఉన్నాను.
అవనా? సరే.
అమ్మా నాది తప్పు అయిపోయింది, నన్ను క్షమించు అని మాట్లాడు.
అంతేనా? లీలావతి, నీకు గైకుని వచ్చినది నాది తప్పితములై ఉన్నది, నాకు క్షమించు. ఏమో మూతి ఇట్లంటుంది,
ఏమనిందయ్యా?
ఏమో మూతి అట్లా.
మౌనంగా ఉన్నదంటే మౌనము తిరస్కారం అనే కదా అర్థము. నా మాట విని వెళ్ళి కాళ్ళు పట్టుకొని అడుక్కోవయ్యా.
ఎవరు? నేనా?
కనికరం ఎక్కువ కనికరిస్తుంది.
దేవేంద్రుడనే. దేవేంద్రుడు.
కృష్ణుడు వస్తాడు, ఇంతింతలా మీసాలు, ఇంతింతలా మింగుతుంటూ. మా బా ఉండమ్మా, బా ఏమో ఎడమకాలు భలే సొలుకుతాందమ్మా,
ఏమే నారదా,
కాలు సొలుకుతాంది లేవయ్యా.
నీవు కూడా చూడరాదు, అక్కడ తిరుకు.
ఉండు. ఇక్కడున్న ప్రజలందరికీ ఒక విజ్ఞప్తి. దేవేంద్రుడు ఆడవారి కాళ్ళు పడుతున్నారు, ఎవరు చూడద్దండి, కళ్ళుంటే మూసుకోండి.
అయ్యో, కొంప తీశావు కదయ్యా, అందరికీ చెప్పుతున్నావే.
అయ్యయ్యో చూడద్దని తెలిపి ఉన్నాను లేవయ్యా. ఎవరుంటారయ్యా అడవిలో? ఏ చెట్లకు పుట్లకు చెప్పుతున్నాను.
ఏదైనా చేసుకో, నీవు ఏదైనా చేసుకో, ఈ స్థలము వదిలి నేను జాగ్రత్తగా వెళ్ళిపోతున్నా.
మొదట కాలు మా మా కాలు నొస్తాను.
అమ్మా, నాకు నమస్కరించుడే రాదే.
కశ్యప మహారాజు వచ్చాడు అనుకో, నమస్కరించుడు నేర్పిస్తాడు.
ఇలాగేనా?
అట్లనే అట్లనే.
ఇట్లే కూర్చొని ఇస్తాను. అమ్మా లీలావతి, ఏదో నీకు గైకొని వచ్చినది, నా తప్పితములు క్షమించు. నిజంగానే కొన్నిందే. క్షమించింది, క్షమించింది.
అమరావతికి అజేయుడవయ్యా, చేసిన దుండగములు చేసినాడవు. భూదేవి వంటి లీలావతిని చెరబట్టుట నీకు అబ్బురమగునే.
అట్టివాడు నీ వెళ్ళి శ్రీన పాదముల పట్టుట సిగ్గులేదే. అమరావతికి అజేయుడు. నీవు వర్షము రా అంటే వస్తుంది, నీళ్ళు అంటే నిలుస్తుంది, అగ్ని మండు అంటే మండుతుంది, ఆరు అంటే ఆరుతుంది. అట్టివాడు వెళ్ళి ఒక ఆడవారి కాలు పట్టుకో సిగ్గులేదేమయ్యా.
నారద,
అది పడిపోను కూడా పడిపో.
నీవు చేసిన కుతంత్రమే ఇదంతా కూడా. నా దేవలోకమునకు నీవు రాక ఎందువా, అప్పుడు చెప్పుతున్నాను నీ కథ. ఇక నేను వెళుతున్నాను.
ఏమిటి అలనాడు నీ దేవలోకమునకు వచ్చినప్పుడు నా లోకమునకు వచ్చేవారెందరు పోవువారెందరు అని నన్ను తిరస్కరించి మాట్లాడి ఉన్నాడు కదా. వాడెవడు?
ఓహో, అది మనస్సులో నుంచుకొని ఇంతటి కార్యములు చేశావా?
వాడు వాడెవడు కాదయ్యో, వాడేడి వాడు గోడాడు.
స్వామి
ఇది ఇటులా, ఇది ఇటులానా, ఇది ఇటులా, ఇది ఇటులా,
స్వామి, ఇదేం సంకలం మూట?
ఈడే ఉన్నాడా?
ఏం సంకలం మూట?
నాకు అవమానించావు కదా, రానా దేవలోకమునకు నీకు కూడా ఇదే విధముల చేతనే అవమానించు.
అదిగో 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 కశ్యప మహారాజు వస్తున్నాడు. వచ్చా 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 వచ్చా.